Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ అడుగుతున్నారన్నమాట, ఏమని అంటే అక్క సో మోషన్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, సో చాలా బలవంతంగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది మోషన్. ఒకవేళ అలా వెళితే కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా చెప్పండి అక్క అని అడుగుతున్నారన్నమాట. సో నేను ఆల్రెడీ వాళ్ళకి రిప్లై ఇచ్చాను, బట్ ఇట్లాంటి సందేహాలు చాలామందికి ఉంటాయి, కొన్ని కొన్ని ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది ఎవరిని అడగాలి అని తెలియక. సో అందుకని ఈ వీడియోలో క్లియర్ చేద్దామనేసి వీడియో అయితే తీయడం జరిగింది. సో ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. సో ఇక వీడియోలోకైతే ప్రెగ్నెన్సీలో మలబద్ధకం అనేది సహజం.
వెళ్ళిపోదాం.
ఎందుకంటే మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల ఈ మలబద్ధకం అయితే వస్తూ ఉంటుంది. ఎందుకంటే 9 నెలల పాటు మన బిడ్డ మన కడుపులో ఉండాలి కాబట్టి సో కొన్ని హార్మోన్లు అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా HCG అనే ఒక హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల, అతిగా రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ యొక్క మలబద్ధమే కాదు, చాలా రకాల ప్రాబ్లమ్స్ గర్భిణీలు ఫేస్ చేస్తూ ఉంటారన్నమాట. అయితే కొంతమందికి ఏంటంటే చాలా ఇబ్బంది అని ఎక్కువగా ప్రెజర్ చేయడం వల్ల కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదం అని అడుగుతూ ఉంటారన్నమాట. సో మీరు ఫస్ట్ ఏంటంటే మీరు ఈ యొక్క కాన్సెప్షన్ తగ్గించుకోవాలి అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలని తెలుసుకోండి. ఆ తర్వాత డెఫినెట్లీ ఇది ప్రెగ్నెన్సీ మొత్తం ఉండదు, కొన్ని నెలల వరకే ఉంటుంది. కొంతమందికి అసలు ఉండదు. సో కొంతమందికి మొదటి 3 నెలలు ఉంటుంది, కొంతమందికి సెకండ్ ట్రైమిస్టర్ పడినాక ఉంటుంది, కొంతమందికి థర్డ్ ట్రైమిస్టర్ పడినాక ఉంటుంది. సో ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా మలబద్ధకాన్ని తగ్గించుకోవాలి అంటే ఎక్కువగా వాటర్ అయితే తాగాలన్నమాట. వాటర్ తాగడం వల్ల సో మన బాడీకి చాలా మంచిది అన్నమాట. సో ఏంటంటే మనకి వాటర్ తాగడం వల్ల హీట్ తగ్గిస్తుంది, అలాగే డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది, ఉమ్మనీరు అనేది నార్మల్గా ఉండేలా చేస్తుంది. ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి ఇవన్నీ కూడా తగ్గించుకోవడానికి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తాగాలన్నమాట. దాదాపుగా రోజులో 2 లేదా 3 లీటర్ల వాటర్ ఖచ్చితంగా తాగాలి. సో ఈ చలికాలంలో ఎక్కువగా వాటర్ అయితే తాగలేరన్నమాట. సో అందుకే ఏం చేయాలంటే గ్లాసుల వైజ్గా తీసుకోండి. అంటే సో రోజులో నేను ఇన్ని గ్లాసుల వాటర్ అయితే తాగాలి అనుకుంటే అప్పుడు మీకు ఈజీగా అనేది ఉంటుందన్నమాట. సో దీంతో పాటు ఏంటంటే మనకి ఫుడ్ కూడా తీసుకోవాలి. ఫుడ్ ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే అంటే పీచు పదార్థాలు ఎక్కువగా ఉన్న తీసుకుంటే మనకి మంచిగా ఉంటుందన్నమాట. సో డైజెషన్ మంచిగా అవుతుంది. సో మనకి ఈజీగా కూడా మోషన్ అనేది ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఫ్రూట్స్లలో కనుక చూసుకుంటే దానిమ్మ తినచ్చు. దానిమ్మలో విటమిన్ కే ఉంటుంది, అలాగే కాల్షియం ఉంటుంది, సో అలాగే పోలెట్ ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది అనమాట. సో ఇది తినడం వల్ల మోషన్ అనేది అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. అలాగే రాస్బెర్రీస్, సో ఇందులో కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే అరటి పండు విటమిన్ సి ఉంటుంది, అలాగే పొటాషియం ఉంటుంది. సో పొటాషియం ఏంటంటే మనకి సో త్వరగా శక్తిని ఇస్తుంది అనమాట. సో విటమిన్ B6 ఉంటుంది, ఇందులో కూడా ఫైబర్ కంటెంట్ ఉంటుంది, అందుకే ఇది కూడా తినొచ్చు. సో ఇక జామకాయలో కూడా విటమిన్ సి ఉంటుంది, ఇందులో కూడా ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
యాపిల్. సో యాపిల్ కూడా చాలా మంచిదన్నమాట. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోండి. డ్రై ఫ్రూట్స్లో కూడా మనకి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఆకుకూరలకు వస్తే తోటకూర, పాలకూర, బచ్చల కూర ఇవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు అన్నమాట. ఇందులో ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సో వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ తీసుకోండి. సో పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా చాలా మంచివి అన్నమాట. సో మనకి పోషకాలతో పాటు సో ఫైబర్ కంటెంట్ అన్నీ ఉంటాయి కాబట్టి మనకి ఈ మలబద్ధక సమస్య నుంచి తప్పించుకోవచ్చు. అలాగే బేబీ యొక్క ఎదుగుదలకు కూడా ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి అన్నమాట. కొంతమంది అడుగుతున్నారు అనమాట, సో ఎక్కువ ప్రెజర్ చేయడం వల్ల కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదమా అంట. సో అలా ఏముండదు, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అంత ప్రెజర్ చేయకపోయినా పర్వాలేదు, బట్ ఇలాంటి ఫుడ్స్ తీసుకుంటే మీకు మోషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.